హాయ్, ఇవాళ ఒక అద్భుతమైన కార్తీక మాసం రెసిపీతో వచ్చానండి. వై కార్తీక మాసం అంటే చాలామంది మొన్న వాట్సాప్ ఛానల్ ఉంది కదా మనకి, అందులో నేను పోల్ పెట్టానమాట. మీకు ఏం రెసిపీస్ కావాలి, ప్యూర్ వెజ్జా, వెజ్ ప్లస్ నాన్ వెజ్జా, ఓన్లీ నాన్ వెజ్జా, లేకపోతే కార్తీక మాసం స్పెషల్స్ అన్నప్పుడు ప్యూర్ వెజ్ అనే దానికి దాదాపు చాలా ఓట్స్ వచ్చినాయి, 100K దగ్గర దగ్గర. So I felt so happy. అందుకనే మీకు కార్తీక మాసం స్పెషల్ వెజ్ రెసిపీతో వచ్చాను. అది కూడా ఒక ఇన్నోవేటివ్ రెసిపీ. ఇదిగోండి, ఒకటే ఒక మీరు ఎంతైనా తీసుకోండి, ఒకటికి నీళ్ళు ఒకటే పోసాను ఇందులో అయితే చెప్తాను నేను. ఒక్క గ్లాస్ బియ్యము, చిన్న గ్లాస్, ఇంట్లో ఇవాళ ఎవ్వరు లేరు పెద్దగా. ఇది ఒక్కసారి తిన్నారంటే మీరు ఇంకా పొంగల్ తింటే మానేసి పొంగల్తో ఈ అప్పలే తింటారు. సో ఒక్క గ్లాస్ బియ్యంకి అర గ్లాసు పెసరపప్పు, ఏదన్నా ఎనీ కొలత మీరు 1కి 2 మనం అన్నం వండినట్టే పోయండి చాలు. So welcome to Saila's kitchen, Karthika మాసం స్పెషల్ రెసిపీ పొంగలితో సర్వప్ప. మనం ఇప్పుడు ఏం వేసాం? బియ్యం వేసినాం, పెసరపప్పు వేసినాం. దీనిలోకి అల్లం ఎక్కడుంది? పొంగల్ అనగానే అల్లమే గుర్తొస్తుంది అందరికీ. ఇదిగోండి, ఒక హాఫ్ టీ స్పూన్ అల్లం తురిమేస్తున్నాను. కొంచెం అల్లం ఎక్కువ పడుతుందండి దీంట్లోకి. ఈ పచ్చి అల్లం కూడా ఉంచుకుంటున్నాను, అప్పల్లో కలుపుతా అప్పటికి. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు, తర్వాత మళ్ళీ ఉప్పు చూసి కలుపుకుందాం. That's all. మన ఇండస్ వ్యాలీ కుక్కర్. ఏంటి మళ్ళీ ఇండస్ వ్యాలీనా అంటే అబ్బా పెద్ద స్టోరీ ఉందండి, చెప్తున్నా చూడండి. నిజంగానండి, ఎన్నిసార్లు చూసినా ఎన్నిసార్లు కొన్నా ఏమో అంటారు కదా, తనివి తీరలేదే నా మనసు నిండలేదే టైప్లో ఉంది నాకైతే. నిజంగా ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అండి. అంటే పిల్లలు ఏదన్నా ఒక మంచి పని చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుందో, వంటింట్లో మనం ఏదన్నా మంచి పని చేస్తే కూడా అంతే హ్యాపీగా ఉంటుంది. The best thing that ever happened in my life is Indus Valley. ఏమో అంటారు కదా, బల్లగుద్ది మనస్ఫూర్తిగా గుండెల్లోంచి వచ్చే మాట నాకు అది. ఎందుకంటే వాడుతున్నాను కదండి, దాదాపు 1.5-2 ఇయర్స్ నుంచి వీళ్ళతో జర్నీ చేస్తున్నా. సింగిల్ ఇష్యూ లేకుండా నాకు ఇన్నిసార్లు ఎన్ని వీడియోస్లో చెప్పినా కానీ సింగిల్ రివ్యూ నెగిటివ్ లేకుండా ఉంది అంటే వాళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నారు. మోర్ దాన్ that నాకు ఒక బ్యూటిఫుల్ కార్డు కూడా పంపించారు, మీ అందరికీ కూడా పంపిస్తున్నారు ఇది. Thank you very much Indus వ్యాలీని మీరు ఇంటికి తెచ్చుకున్నందుకు. And you are protecting your family's health అని రాశారు వీళ్ళు. మీరే సూపర్ హీరో అంట. అంటే ఫాదర్ ఇది కొనుక్కెళ్తే సూపర్ హీరో ఇంట్లోకి, మదర్ నాలాగా మదర్ తీసుకొస్తే సూపర్ ఉమెన్ ఈ వరల్డ్కి. సీరియస్లీ అండి, అలవాట్లు చెప్పకుండానే మనం ఏది చేస్తే అదే చేస్తారు. ప్లాస్టిక్ని మానేయండి, దూరం పెట్టండి. Come towards cast iron, steel. And steel కూడా చెప్పక్కర్లా, ట్రైప్లై. ఇంకెన్నిసార్లు చెప్పినా అదే అంటున్నాను కదా. ఇవాళ కొత్తది వచ్చింది మా ఇంట్లోకి కుక్కరు, చాలా బాగుంది ఇది. అంటే వెడల్పుగా ఉంది నాకు, బిర్యానీస్ అవి వండుకోవడానికి బాగుంటాయి. చాలా మందం ఉంటుంది, అడుగు పట్టడం అట్లాంటివి అసలు జరగని పని. అండ్ కొత్తగా నేను ఇవాళ ఇంకొకటి తెచ్చాను. ఇప్పుడు దాకా ఇండస్ వ్యాలీ వాళ్ళది సర్వింగ్ పాట్స్ తక్కువ ఉన్నాయి అనుకున్నాను, ఈ రోజుతోని నాకు ఆ ప్రాబ్లం కూడా తీరిపోయింది. సర్వింగ్ బౌల్స్ వచ్చినాయి, ఒక దాంట్లో ఒకటి పడతానండి మనకి స్పేస్ సేవింగ్ అండి ఇంట్లో. Prices are very reasonable. ఇప్పుడు ఫుల్ ఆఫర్ నడుస్తుంది. అరే దీపావళికి అది మిస్ అయినా కొనాల్సింది, అప్పుడు ఆఫర్ ఉండే కదా, ఇవన్నీ మిస్ అయినా అనుకుంటే ఇప్పుడు నవంబర్ 13th నుంచి 19th వరకు ప్రీ సేల్, అంటే ఇండస్ వ్యాలీ ప్రొడక్ట్స్ మీద ఆఫర్ని మీరు ముందే బుక్ చేసుకోవచ్చు, అప్పుడు గ్యారంటీగా స్టాక్ ఉంటుంది అనమాట. నవంబర్ 20th నుంచి డిసెంబర్ 7th వరకు ఫుల్ సేల్. అంటే ఏంటంటే అందులో ప్రీసేల్లో ఏంటంటే మన ప్రోడక్ట్స్ అని మనం సేఫ్, ముందే బుక్ చేసి పెట్టుకుంటాం, ఆ టైంకి మనకి డిస్పాచ్ వచ్చేస్తుంది. నవంబర్ 20th నుంచి డిసెంబర్ 7th వరకు కూడా సేల్ నడుస్తుంది. అది కాకుండా మరి Sailaws Kitchen నుంచి ఏమి ఇస్తున్నారు అంటే కనుక Sailaws Kitchen coupon code కొడితే అక్కడ ఏం ఆఫర్లు ఉన్నాయో వాటితో పాటు ఎక్స్ట్రా 12% మళ్ళీ డిస్కౌంట్ వస్తుంది. సో ఇవాళ మనము ఇది కూడా అంతే, బిర్యానీ పాట్ కొత్త కొత్త అన్నీ తెచ్చేస్తున్నారండి. నిజంగా నాకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఈసారి అన్నీ నాకే, ఏది మా అమ్మాయికి లేదు, కావాలంటే పాత ఇచ్చేస్తా. ఇదిగోండి, దీంట్లో వెజ్ బిర్యానీ చేద్దాం అనుకున్నాను, కానీ కార్తీక మాసం కదా, అద్భుతమైన హాఫ్ కేజీ రైస్ బిర్యానీ సూపర్గా ఉండొచ్చు. హాఫ్ కేజీ రైస్ పడుతుంది, ఇందులో పావు కేజీ కూరగాయలు పడతాయి. పర్ఫెక్ట్ ఫర్ ఒక నలుగురు ఉన్న ఫ్యామిలీకి. సర్వింగ్ పాట్స్, అద్భుతమైన ప్యాకింగ్ అండి. ఇండస్ వ్యాలీ వాళ్ళది అన్బాక్సింగ్ చేస్తుంటేనే మజా వచ్చేస్తుంది. ఆఖరికి విజిల్ని కూడా చాలా ప్రొటెక్టివ్గా ఇస్తారు మనకి, చిన్న కవర్లో ప్యాక్ చేసి క్యూట్గా. ఈరోజు నేను కూడగట్టుకున్న ఆస్తి ఇది. మనకి కనిపించేది స్టీలే, కానీ ఇస్తుంది మాత్రం ఆరోగ్యం అనే అద్భుతమైన ఆస్తిని. అది గుర్తుపెట్టుకోండి చాలు. ప్యూర్ స్టీల్, ఎందుకంటే కాస్ట్ ఐరన్ అన్నీ కొనేసానండి, కానీ అవి ఒక్కొక్కరికి గిఫ్ట్ ఇచ్చేస్తా ఉంటే మళ్ళీ కొత్తగా కొనుక్కోవచ్చు. Spreading a good word, good action అనమాట మొత్తం ప్రపంచానికి. చలో ఇందులో మనం పొంగల్ చేసేద్దాము, పిండి ఇందులో కలుపుకుందాము, చట్నీ ఇందులో తీసి పెట్టుకుందాము, అంతే. సో నేను ఈ సంవత్సరం 2025 వెళ్ళిపోతూ 26లో వచ్చిన తర్వాత నేను ఇస్తున్న గిఫ్ట్ ఏమన్నా ఉంది అంటే ఈ మెసేజ్ అండి. స్టీల్లోకి కన్వర్ట్ అవ్వండి. ఇంట్లోంచి ప్లాస్టిక్ డబ్బాలు, గిన్నెలు, స్పూన్లు, what ever it is తీసేయండి, స్టీల్లో కన్వర్ట్ అవ్వండి. This is the best option Indus Valley. ఇప్పుడు మనం చెక్ చేసుకోండి, ఆవిరి ఫుల్ వస్తుంది, ఇట్లా బయటకు వస్తుంది, కొంతసేపు అయితే నీళ్ళు కూడా వస్తాయి. ఇప్పుడు విజిల్ పెట్టేస్తున్నా. బియ్యము, పెసరపప్పు, మీడియం ఫ్లేము, 4 విజిల్స్, మెత్తగా అయిపోవాలి అంతే మన టార్గెట్. మీడియం ఫ్లేమ్ పెట్టేశాను, 4 విజిల్స్ కోసం వెయిట్ చేద్దాం. ఈలోపు వెనుక విజిల్స్ మార్చేసా. ఈలోపు ఒక క్యూట్ విధానంలో మనం చేసుకునే సర్వప్పల్లోకి ఒక ఈజీ మెథడ్లో ఎవరైనా చేసేటట్టు టమాటా పచ్చడి చూపిస్తాం. టమాటా పచ్చడి కొత్తగా చూపించాలా, మన ఛానల్లోనే ఉన్నాయి కదండి 1.25 లక్ష అంటారా, ఇది డిఫరెంట్. జస్ట్ ఒక 2-3 పెద్ద టమాటాలు తీసుకున్నాను, పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసేయండి, నష్టం ఏం లేదు. ఈ పచ్చడి మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉంటుంది, దుమ్ము రేపుద్ది అంతే. ఇదంతా ఎందుకు చేస్తామండి మనం? బయట స్విగ్గీలోనో జొమాటోలోనో ఆర్డర్ చేసుకోవచ్చు కదా, ఇవాళ రేపు పిల్లలు అదే కదా చేస్తున్నారు. ఇదంతా ఎందుకు చేస్తామంటే ఇంటి ఫుడ్ మన పిల్లలకి, మనకి, మన కుటుంబానికి మంచిదని, ఒక మంచిని స్ప్రెడ్ చేయడానికి. కానీ నువ్వు వండే పాత్ర ఏ అల్యూమినియందో రాతండి నా ఉద్దేశము, పద్దాక నాన్ స్టిక్, ఏదో 90-10 నాన్ స్టిక్ వాడచ్చు, కానీ ఎవ్రీడే నాన్ స్టిక్ వాడితే పోతాయి. సో మనకి టైము తొందరగా అవుతుంది, ఆయిల్ తక్కువ పడుతుంది, హెల్తీ రెసిపీ ఉంటుంది, మనకి ఈజీగా ఉంటుంది, బ్యాచులర్ స్పెషల్ అని చెప్పొచ్చు ఈ పచ్చడి. ఇట్లాంటివి చూస్ చేసుకుంటే మనస వాచ కర్మణ అన్ని విధాలా సేఫ్. టమాటాలు 3 పెద్దవి, చిన్న అయితే కనుక 5, పచ్చిమిరపకాయలు మీరు తిన్నంత కారం, నేనైతే 5-6 వేసాను ఇక్కడ. ఎండుమిరపకాయలు 2, చింతపండు ఒక 5 గ్రామ్స్, కరివేపాకు జస్ట్ స్మెల్ కోసం, పసుపు ఒక 1/8 tea spoon, salt 1 tea spoon. దీంట్లో మనం 3 కారాలు యూజ్ చేస్తున్నామండి, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయ, ఎండు కారం. అండ్ సీక్రెట్ బడ్ ఏంటో తెలుసా? పంచదార. ఒక్క టీ స్పూన్ షుగర్ వేయండి టమాటా పచ్చడిలో, నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. మీకు షుగర్ వేసినట్టు ఎవరికి అర్థం కాదు. 1 టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ షుగర్ తీసుకున్నా ఇక్కడ నేను. కొన్ని వాటర్ పోస్తున్నాను, 175 ml కప్పుతో. మీరు నూనె తీసుకొని పచ్చిమిరపకాయలు వేయించి పక్కకు పెట్టి, మళ్ళీ నువ్వులో పల్లీలో తీసి మళ్ళీ అది పక్కకు పెట్టి, తర్వాత టమాటాలు వేసి దాన్ని ఒక బంట ఉడకబెట్టి, ఏ పని లేదండి. ఇవన్నీ వేయండి, మూత పెట్టండి, విజిల్ పెట్టండి. ఒక్క 2 విజిల్స్ రాగానే బంద్ చేయండి. మీడియం ఫ్లేమ్, నేను హై ఫ్లేమ్ మీద విజిల్స్ రానియాను, మీడియం ఫ్లేమ్ పెడతా, పర్ఫెక్ట్గా ఉడుకుతుంది అని. సో ఇది కూడా పక్కకి పెట్టేస్తున్నా. మనది రెండో విజిల్ ఒకటి వచ్చేసింది ఆల్రెడీ. మన బిర్యానీ బాట్ నాకెంత నచ్చిందో ఇదైతే అసలు. కొత్త బట్టలు కొత్త సామాను వాడితే వచ్చే కిక్కే వేరప్ప. ఎప్పుడు కూడా ఇట్లా వాడకండి దయచేసి. దీన్ని కొంచెం వేడి నీళ్ళు పోసి ఆ గమ్ము పోయేంత వరకు కడిగినాకనే వాడండి. ఈ స్టిక్కర్ కూడా అంతే, జాగ్రత్తగా తీసేయండి. My cute little handi, biryani handi. చలో కడుక్కొస్తా దీన్ని. ఇది కావాల్సినంత బరువు, మూడో విజిల్ బరువుతో పాటు ఈ మూత ఉంది చూసారా, దీన్ని ఒకసారి పెట్టామంటే కూర్చుంటుంది అంతే. ఒక పెన్నుకి క్యాప్ పెడితే టైట్గా ఉంటే లోపలిది లీక్ అవ్వకుండా ఉంటుంది. లేకపోతే ఇంకెట్లా చెప్పాలి మీకు, కాజల్ పెన్సిల్కి క్యాప్ ఇస్తారు, మంచిగా ఫిక్స్ అవుతుంది. మనం టాయిలెట్కి ఇట్లా వేసుకున్నా కానీ అటు ఇటు వెళ్ళదు. ఇది చాలా నీట్గా స్టాండర్డ్గా ఒక్కసారి పెట్టినామంటే ఇంకా పోవు ఈ హ్యాండిల్స్ పోవటం ఏముండవు ప్రాబ్లమ్స్, పడి ఉంటుంది అంతే. ఇప్పుడు ఇందులోకి ఏం తీసుకుందామంటే విజిల్స్ 3 వచ్చింది కదా, దాంట్లో కలపటానికి సర్వప్పలో కలపటానికి క్యారెట్ అండి. నేను మామూలుగా చిన్న క్యారెట్ అయితే 2 తీసుకున్న దాన్ని, ఇది కొంచెం పెద్దగా అనిపించింది అందుకని 1.5 వేసాను. క్యాప్సికమ్ ఏమో చిన్న క్యాప్సికమ్స్ 2 తురిమేనండి ఇట్లాగా. మామూలుగా అయితే ఉల్లిపాయ వేస్తాము, కార్తీక మాసం కదా, నేను ఇవాళ ఉల్లిగడ్డ ఎల్లిపాయ వాడట్లా ఈ పర్టికులర్ రెసిపీలో. ఉల్లిపాయ బదులు ఇంకోటి వేసుకోవచ్చు మీరు, క్యాబేజ్, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవాళ క్యాబేజ్ వేయట్లేను నేను, కానీ వేస్తే కూడా బాగుంటుంది. పచ్చిమిర్చి సన్నగా తరిగిన ఒక 3-4, మనం అల్లం అందులో ఒక హాఫ్ ఇంచ్ వేసాం కదా, ఇందులో ఒక 1/8 ఇంచ్ కొంచెం మమ వేసేసిన. సో మిరియాలండి, పొంగల్ అనగానే మనకు గుర్తొచ్చేది మిరియాలు కదా, ఆ మిరియాలని కొంచెం ఒక 1.5 టీ స్పూన్ మిరియాలని దంచుదాం కచ్చపచ్చగా. 4 విజిల్స్ వచ్చినాయి, కట్టేద్దాం ఇది ఫస్ట్. ఇది రెడీ అయ్యే లోపల మనకి ఇది రెడీ అయిపోయింది. ఇదిగోండి పొడి వేసేస్తున్నా, మిరియాల పొడి, కచ్చ ఏమంటారు చెక్క వక్క మంతెన సత్యనారాయణ రాజు గారి భాషలో, అండ్ కొత్తిమీర.
బియ్యపిండి రెడీగా పెట్టుకున్నాను నేను. కానీ బియ్యపిండి ఎప్పుడు కలపాలంటే దాంట్లో వచ్చిన స్పేస్ని బట్టి, అంటే తడి తక్కువ వేయమని చెప్పాను కదా, అది గట్టిగా మన చపాతీ పిండిలా అవ్వటానికి దీన్ని యూజ్ చేయాలి కాబట్టి అది వేసినాకనే ఇది వేయాలి. ఇప్పుడు విజిల్ తీసుకొచ్చి అది ఎట్లా ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఇందాక మనం అందులో ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసాము, ఇక్కడ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేస్తున్నా. పడితే ఇంకొంచెం కలుపుదాం. కొద్దిగా ఒక్క పించ్ పసుపు, జస్ట్ మమ అంటానికి 1/10 స్పూన్ అయిపోయిందో. అన్నము గట్టిగా ఉడికింది, మెత్తగా ఉడికింది. మామూలుగా పొంగల్కి అయితే కొంచెం మెత్తగా జోరుగా చేస్తాము, అడుగు పట్టలేదు. జస్ట్ because జై బోలో ఇండస్ వ్యాలీకి. మీరు అనుకుంటారు నేను ఏదో ప్రమోషన్ చేసేస్తున్నాను అది ఇది అనుకుంటారు. కొన్ని ప్రమోషన్ చేసినానండి అదొక సాటిస్ఫాక్షన్ ఉంటుంది చూసారా. అది మన ఎట్లా అంటే ఇప్పుడు ఇంట్లో ఎవరైనా ఏదైనా మంచి పని చేశారనుకోండి, 10 సార్లు చెప్తాం అది ప్రమోషన్ చేసినట్టు. ఇట్లా గట్టిగా అయ్యేటట్టే ఉడకబెట్టండి, మెత్తగా ఇట్లా అనుకోండి మీరు. దీన్ని కొంచెం చల్లారనివ్వాలి. అండ్ వేడి మీద ఉండగానే ఇదిగోండి కొంచెం జీలకర్ర ఒక 1 టీ స్పూన్ వేస్తున్నాను. అండ్ నెయ్యి, ఆవు నెయ్యి ఒక 2 టీ స్పూన్స్ చాలు. ఒక్కసారి కలిపాము. చల్లారినాక మనకు కావాల్సినవి అన్నీ వేద్దాం. ఇది ఫ్యాన్ కింద పెట్టొచ్చి మన పచ్చడి పని చూద్దాం. అది కూడా 2 విజిల్స్ అయిపోయింది. ఈ వేడి మీద ఉండగానే మీకు కావాల్సినంత కొత్తిమీర వేసేసుకోండి. మా కొత్తిమీర కొంచెం పండు మారింది. ఎంత వయసు వచ్చినానండి అమ్మ అమ్మే, కొత్తిమీరలో స్మెల్ కూడా అలాంటిది. కొంచెం పండు బారింది కానీ we can use. ఆ స్మెల్ ఆ టేస్ట్ ఎక్కడికి పోదు. ఏంలో కొత్తిమీర వేసి పప్పు గుత్తేసి తిప్పుతున్నా. దీన్ని ఒక్కసారి కొంచెం చల్లారగానే పల్స్లో తిప్పుకొని వస్తా మిక్సీ. ఇది మిక్సీ వేసుకొద్దాము, ఇక్కడ పోపు వేసేద్దాము. పోపు వేసేస్తున్నాను, కొంచెం ఆయిల్. ఆ టమాటా పచ్చడి రుబ్బుతుంటే నేను నాకే చూస్తే అర్థమైపోయింది ఏమన్నా టేస్టా. మీరు ఇలా చేయటం స్టార్ట్ చేస్తే ఎప్పుడు ఇలాగే చేస్తారు. ఇదిగోండి ఆవాలు హాఫ్ టీ స్పూన్, జీలకర్ర హాఫ్ టీ స్పూన్, కరివేపాకు, అల్లం తురుము ఎలాగో దానికోసం తీసి పెట్టాను కదా అని కొంచెం వేస్తున్నానండి, టేస్ట్ ఉంటుంది. ఒకసారి నేను చెప్పాను కదా, తూచా తప్పకుండా చేసి చూడండి. బాగాలేకపోతే మా ఇంటికి వచ్చి నాకు ఇవ్వండి, నేను తింటా. పావు టీ స్పూన్ మెంతి పొడి, ఒక పావు టీ స్పూన్ ఇంగువ. అయిపోయింది. మాడక ముందే స్టవ్ కట్టేయండి. సో కట్టేస్తున్నా, that's all. ఒకవేళ ఇంకా కనుక మీకు వేడి ఉంది ఎట్లా అనిపిస్తే ఇంకో టిప్ ఏంటంటే ఇమీడియట్గా 2 చుక్కలు నీళ్ళు పోయండి, చల్లారిపోతుంది. చలో, ఈ కాస్ట్ ఐరన్తో ఉన్న బ్యూటీ అండి అది. And at the same time disadvantages కూడా మనం తెలుసుకోవాలి కదా. వేడి ఎక్కువసేపు పట్టుకొని ఉంచుద్ది, దానివల్ల ఎప్పుడు అడ్వాంటేజ్. తాలింపులు అప్పుడు మాత్రం కొంచెం కేర్ఫుల్గా ఉండండి. టమాటా పచ్చడి ఇంతే ఉంది. అందుకేనండి ఎక్కువ ఎక్కువ తొందర తొందర ఏమంటారు కదా, తత్తర బుత్తర చేయకూడదు అనుకోకుండా. ఈ వేడి ఉంది కదా, వేడి చల్లారినాక కొంచెం మిక్స్ పలసలో తిప్పితే అయిపోతుండే. వేడి మీద ఉండగానే బర్ర బర్ర అని అనిపించింది నా ఫ్రెండ్. అదిగోండి పెంట పెంటగడ్డ అయింది అక్కడ. సో కొంచెం నా బాధ ఏంటంటే కొంచెమే మిగిలింది. పోన్లేండి, ఏమో అంటారు కదా, ఒక మంచి పని చేస్తున్నప్పుడు కొన్ని కావాలని కొబ్బరికాయలు కొడతాం, గుమ్మడికాయలు కొడతాం. అట్లాగా ఇంత మంచి రెసిపీకి అక్కడ మోక్షం ఏమంటారు, ఒక బలి అయిపోయింది.
ఉప్పు చూద్దామా? అసలు మీరు ఎవరికైనా చెప్పినా అర్థం కాదండి ఇందులో షుగర్ వేసాను అని చెప్పకండి. టమాటాలో ఇన్బిల్ట్ లైట్ స్వీట్ పడితే చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ వచ్చింది, సూపర్. ఇది పక్కకు పెడుతున్నా. ఇంకా మన ఫైనల్ ప్లేకి వచ్చేద్దాం. ఇదిగోండి మన గిన్నె అలాగే ఉంది. ఇదిగోండి మన పొంగలి కోసం పెట్టుకున్నది. మీకు ఇది పిండి ఎక్కువ వద్దనిపిస్తే ఇది ఇలాగే ఉంచుకోవచ్చు, ఉంచుకొని పచ్చి పులుసులోకి ఇది పక్కకు పెట్టి వేసుకోవచ్చు. పెరుగేసి తాలింపు పెట్టుకుంటే కూడా మస్తు ఉంటుంది దద్దోజనం లెక్క ఇది. సో నాకు అది అంతే అవసరం అనిపిస్తుంది, అందుకని అంతే తీసుకున్నాను. సో ఈ ఆప్షన్ కూడా ఉందన్నమాట మనకి. ఇదిగోండి బియ్య పిండి ఎంత పడుతుందో చూసి చెక్ చేసి వేసుకోండి. ఫస్ట్ ఒక 2 గుప్పెళ్ళు వేసిన నేను, చేయి పట్టేంత వేడి చూసుకోండి. ఆహా, మీరు ఎంత నీళ్ళు ఎక్కువ పోస్తే ఇక్కడ మీకు బియ్య పిండి అంత ఎక్కువ పడుతుంది, which is not good. మనకు అవసరం లేదంత. ఆల్రెడీ రైస్ అంటే బియ్యమే కదండి. క్యాబేజ్ మిస్ అయినామా, తినేవాళ్ళు క్యాబేజ్ వేయండి. ఆల్రెడీ నెయ్యి వేసినాము టేస్ట్ కోసము, కొంచెం ఆయిల్ చేత తడుపుకొని ఉండలు చేసుకోవటమే. ఇంకా కుక్కర్లు చూసి చూసి ఉన్నాం కానీ అసలు ఈ కడాయి నాకు ఎంత నచ్చేదోనండి బిర్యానీ పాటు. చూసుకోండి, నాకైతే సరిపోయింది బియ్యపిండి. ఇదిగోండి ఉండొస్తుంది మంచిగా. దీన్ని మనం మంచిగా నూనె అద్దుకుంటే పెంక మీద ఇట్లా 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 సర్దుకోవటానికి కూడా బాగుంటుంది. చలో చాలు. ఇదంతా వెజిటబుల్సేనండి, ఎంత హెల్తీ చెప్పండి. కొంచెం బియ్యం ఉందన్నమాట కానీ ఎవ్రీథింగ్ is right for మన హెల్త్, డైట్ రెసిపీ లాగా కూడా. అండ్ అన్నం భిన్నంగా తినమన్నారు, అప్పలు తినొచ్చు కదా మీరు ఉపవాసం ఉన్నప్పుడు, ఇలా అప్పలు చేసుకుని తినండి. అందుకే అంటారండి నిదానమే ప్రధానము అని. వంట విషయంలో మాత్రం ఏమాత్రం ఇట్లాంటి తొందరపాటు పనులు చేయకండి, లేకపోతే ఇట్లా బొగ్గు అవుతుంది. చక్కగా కాస్ట్ ఐరన్ కడాయికి ఏదైనా తీసుకోవచ్చండి మీరు, సర్వ లాంటిది మన అట్లేసుకునే పెంక మీద కూడా ఒత్తేసుకోవచ్చు. ఉండలు తీసుకున్నాను, మంచిగా మనం సర్వ ఒత్తినట్టు ఒత్తేయండి. మీరు బయట ఒక పేపర్ మీద ఒత్తుకొని దీని మీద పెట్టుకోవచ్చు, లేదు దీని మీద ఒత్తి కూడా వేసుకోవచ్చు. మామూలుగా అయితే ఇది కాలుతుంటే మనం సైడ్కి పాల కవర్ మీద కానీ, లేకపోతే ఒక మంచి రేకు మీద కానీ, అప్పలు ఒత్తుకునే రేకు ఒకటి ఉంటుంది, చాలా బాగుంటుంది. సర్వప్పు ఎప్పుడు పెంక దీని మీద వేసినాక ఒత్తరు, చల్లటి పెంక మీద ఒత్తేసుకొని ఆ కుండ పొయ్యి మీద పెట్టేసుకుంటారు. ఇదిగోండి ఇక్కడ మధ్యలో హోల్ పెట్టాను, దాంట్లో కూడా ఆయిల్ లైట్గా వేద్దాము. లోతు లోతు గంటల్లో ఆయిల్ వేస్తే ఎంత వేసామో అర్థం కాదండి. ఇట్లా మనం దేనితో అయితే తీస్తామో దాంతోనే ఆయిల్ వేస్తే తక్కువ పడుతుంది ఎప్పుడు కూడా. పక్కగా పెడుతున్నా, మూత పెట్టేస్తా. నేను ఇప్పుడు ఎంచక్క చల్లటి గిన్నెలు అన్నిటికీ అప్పలు ఒత్తేసుకొని వస్తా, చూపిస్తా మీకు కూడా. ఇదిగోండి మంచిగా ఇది వేగుతుంది. నేను ఇందులో పెట్టేశాను చల్లటి పెంక మీద. మనకి ఎన్ని ఉంటే అన్ని గిన్నెలు ఇంట్లో. ఇది కాస్ట్ ఐరన్ ఇందులో పెట్టేశాను. ఒకటేసారి మనకి 4 స్టవ్లు ఉంటే 4 అయిపోతూనే ఉంటాయండి. 1 by 1 తీయటం వేయటం తీయటం వేయటం అంతే. నేను పెట్టేస్తూనే ఉన్నా వీటిని. సన్న సగం మీద మంచిగా వేగనిస్తా. ఇదిగోండి ఇది తిప్పేటప్పుడు విరుగుతుంది కదా, దీనికి సింపుల్ టెక్నిక్ అండి. నాకు వచ్చే ప్రాబ్లం మీకు కూడా వస్తుంది కదా, కొంచెం బియ్యం పిండి పడుతుంది మీకు. ఒకవేళ అసలు అంతా కూడా రిస్క్ తీసుకోవడం ఇష్టం లేదు అనుకుంటే కనుక ఒక్క స్పూన్ మైదా పిండి కలిపితే ఇంక అసలు ప్రాబ్లమే రాదు, అవన్నీ వస్తాయి. ఇరిగింది మీకు చూపించాలని చెప్పి చూపిస్తున్నాను నేను. ఇరుగుద్ది కామను, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్. కానీ ఇరగకుండా కూడా తీస్తేనే మన గొప్ప. తీస్తా. కొంచెం బియ్య పిండి కొంచెం ఎక్కువ చేయండి, మైదా పిండి యాడ్ చేసుకోండి అవసరాన్ని బట్టి. ఇదిగోండి చూసారు ఇది ఎంత మంచిగా వచ్చిందో. సో దీన్ని ఇలా కాలుతూ ఉండనివ్వండి. అమ్మకి ఎప్పుడు ఏది అలవాటు, ఏదైతే చూడటానికి షేప్లో సరిగ్గా లేదో అది మనమే తింటాం. నేను తిని మీకు చూపిస్తాను. అదిరిపోయే కార్తీక మాసం స్పెషల్ సర్వప్పలు టమాటా పచ్చడి. టేస్ట్ అయితే అసలు వంక పెట్టేది లేదండి. కాంబినేషన్ కూడా అదిరిపోయింది. ఎంత కరకర అంటుందో. నాకు రెగ్యులర్ బియ్య పిండి అప్పాల కన్నా కూడా నచ్చింది. ఇందులో పెసరపప్పు స్పెషల్ కదండి. పొంగల్ మిగిలిపోతే చేద్దాం అనుకున్నారు, పొంగల్ చేసుకొని చేయండి, మస్తు ఉంటుంది. వర్త్ స్పెండింగ్ ఆ టైం అండి ఇది. మంచి స్నాక్. ఒక బేస్ చూపించాను మీకు నేను. మీరు దీంతో ఇడ్లీ చేయొచ్చు, పునుగులు వేయచ్చు, లూజ్గా చేసి పిండి మళ్ళీ గ్రైండ్ చేసి దోశలు వేయచ్చు, ఎన్ని చేయొచ్చో ఇంకా మీ ఓపిక. మంచిగా లేసి వస్తున్నాయి ఇవన్నీ. ఉండనా మరి, మరొక అద్భుతమైన రెసిపీతో మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ కలుస్తూనే ఉంటాను. అంతవరకు సెలవు, నమస్తే. ఈ పండగే కాదు, వస్తున్న ఏ అకేషన్ అయినా సరే December 7th వరకు ఉంది మనకి అవకాశం. ఇండస్ వ్యాలీ వాళ్ళు ఇచ్చే అద్భుతమైన అవకాశాన్ని యూజ్ చేసుకోండి. మీ కుటుంబంలో ఆరోగ్యాన్ని నింపండి. బాయ్.